సంపూర్ణ ఆరోగ్య పరిరక్షణకు యోగా ఎంతోగానూ ఉపకరిస్తుందని ప్రభుత్వ వైప్ కాలవ శ్రీనివాసులు సూచించారు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ జూనియర్ కళాశాల ప్రాంగణంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్లో అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ యోగాపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్యంతో సంరక్షించుకునేలా ప్రతి ఒక్కరూ బాధ్యత వహిస్తూ భవిష్యత్ తరాలకు యోగా అభ్యాసంగా మారాలని అవగాహన కల్పించాలని కోరారు సో మనకి టైం వెరీ ఇంపార్టెంట్ ఖచ్చితంగా మనం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అనేది మనం చెప్పుకోవాలి సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ సాధ్యమైనంతమైన వైట్ అండ్ వైట్ వేసుకొని రావడానికి ప్రయత్నించండి సో ఈ స్మార్ట్ పార్క్ అట్లీస్ట్ ఫైవ్ వరకు అయినా కూడా వైట్ వేసుకొని రావడానికి ప్రయత్నించండి అందుకే వైట్ క్యాప్స్ ధరించండి సార్ చెప్పినట్టుగా వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూర్చొని కింద చేయాల్సి ఉంటుంది కాబట్టి హాస్పిటల్ సో కాళ్ళకి మోకాళ్ళకి అట్లా ఏమి గాయాలు కాకుండా ఇంట్లో అట్లీస్ట్ ఏమైనా సీట్స్ మందంగా ఉన్నా కూడా తెచ్చుకోవాలి పర్లేదు లేదు మ్యాట్స్ ఉంటే కదా కన్నా వెరీ ప్రిఫరబుల్ ఉంది సో దీని సాక్షాత్తు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్లో అటెండ్ అవుతున్నారు సో మన రాయదుర్గంలో కూడా పెద్ద ఎత్తున చేసుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లో భాగంగా అక్కడి చూడ కూడా చేయడం జరిగింది మాకు సంబంధించి అలాగే సచివాలయ సిబ్బంది ఉన్నారు దాంట్లోనే అందరు విలేజ్ సర్వేయర్లు విఆర్ఓలు తర్వాత మా రెవెన్యూ స్టాఫ్ విఆర్ఏలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసినా కూడా మేము అందరూ ఆల్రెడీ గైడ్ లైన్స్ కూడా ఇచ్చాము మరి సార్ చెప్పినట్టుగా జూనియర్ కాలేజ్ గ్రౌండ్ అనేది ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు కాబట్టి వస్తూ వాటం ఫస్ట్ సెల్ఫోన్ వాటినే ఫస్ట్ దీన్ని స్క్రీన్గా వేస్తాం ఫస్ట్ లక్ష రూపాయలకి ఇరవై వేలు స్క్రీన్ కార్డ్ చేస్తాం అడుగులో బిడ్డ పడతానంటే అప్పుడు వ్యాక్సిన్ ముందుగానే వ్యాక్సిన్ వేస్తాం అలాగే పంటకు రాబోయే ముందుగానే ఏం వేధలు వస్తే కనుక ముందే మనము ఇజీగానే చేసేస్తాం అట్లాగే మనకు రాబోయే వ్యాధుల గురించి ముందుగానే వ్యాక్సిన్ లాంటిది ముందుగానే యోగా అనేది చేసుకుంటే మనకు వ్యాక్సిన్ లాగా మనకు ఉపయోగపడతారు అన్ని రకాలుగా ఫిజికల్గా కావచ్చు మెంటల్గా కావచ్చు అంటే ఆ వేగాన్ని అందరూ యోగా తీర్చి కానీ మనం ఎప్పుడూ కల్పిస్తే రాబోయే తరాల వాళ్ళు మరిన్ని ఇబ్బందులు పడకపోకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది అందువల్లనే సామూహికంగా అంటే ఎంత ఎక్కువ మంది ఒక చోట చేరి ఈ యోగా ఉండేది జరుపుకుంటే అంత ఎక్కువ ప్రభావం ఆ ప్రాంతం పైన ఉంటుందని నమ్మి ఈ సామూహిక యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఐదు నలభై ఐదుకి అక్కడ ఉండే విధంగా మీరందరూ ఈ పాల్గొనే వాళ్ళకు ముందుగానే చెప్పాలి లేటుగా వస్తే వాళ్ళ కోసం అది ఆగదు ఆరు గంటలకు ఎటువంటి పరిస్థితుల్లో ప్రారంభం చేయాలని ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఎంతమంది పాల్గొంటున్నారనే దానికంటే ఎంతమంది ఆరు గంటల లోపల అక్కడ హాజరయ్యారు అనేదే ముఖ్యం కాబట్టి మీరు ఎవరైతే ఈ కార్యక్రమ నిర్వహణలో పాలు ఉన్నారో మీరందరూ పార్టిసిపెంట్స్ని సాధ్యమైనంత త్వరగా ఐదు నలభై ఐదు గంట వాళ్ళు సొంతంగా తెచ్చుకొని అంటే అక్కడ ఈ గ్రీన్ మ్యాట్ ఒకటే వేస్తాం మొత్తం కానీ యోగా చేయాలంటే వాళ్ళు కూడా మ్యాట్ మీ పైన చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అందువల్ల యోగా మ్యాట్ ఎవరికి వాళ్ళు తెచ్చుకోవాలా ఎవరికైనా మ్యాట్ లేకపోతే వాళ్ళు మంచి దప్పం బెడ్షీట్ తెచ్చుకునే సరిపోతుంది కంఫర్టబుల్గా కూర్చోవడానికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏర్పాట్లు చేసుకునే అవసరం ఉంది కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు పార్టిసిపెంట్స్కి తెలియజేయాల ప్రధానంగా ఇందులో మున్సిపాలిటీ ఆర్గనైజ్ చేస్తుంది దాదాపుగా ఎనిమిది వందల మందిని వాళ్ళే సమీకరిస్తామని చెప్తా ఉన్నారు నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నారు అట్లాగే ముగ్గు ఉన్నారు ఇదంతా మన కార్యక్రమం మనం మన కోసం చేసుకుంటున్న కార్యక్రమంగా భావించి ఎంఈఓలు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈ కార్యక్రమ నిర్వహణలో మీరే ప్రముఖ పాత్రధారులు కాబట్టి వీటన్నిటిపైన శ్రద్ధ పెట్టి కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత దాంట్లో కూడా అందరూ పాల్గొనాల ముఖ్యంగా మనిషికి స్వీయ క్రమశిక్షణ నేర్పే కార్యక్రమం మనుషుల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఇచ్చే కార్యక్రమం మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా గిడ్నీలో ఎక్కే విధంగా దీన్ని నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి మనం కూడా మన వంతుగా రాయదుర్గం కూడా దేంట్లోనూ తక్కువ కాదు మేము భౌగోళికంగా మారుమూలన ఉన్న రాష్ట్ర సరిహద్దులో ఉన్న ఈ రాష్ట్రంలో మేము కూడా కీలక భాగస్వాములే అనే విధంగా మనం మన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం దానికి మీరందరూ